మిస్ అయిపోయింది చేప. అరే షట్.
మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది సార్. హోమ్ సెక్రటరీ మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మన్నారు.
ఏమయ్యా, ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివరా? వెనక నుంచి పాపలను పట్టుకునేవారు, ముందు నుంచి చేపలు పట్టుకునేవారు. పదండి.
Godse is not an Indian citizen. అతనికి ఇండియాలో ఎటువంటి ఐడెంటిటీ లేదు.
సో అతను మన సిటిజన్ కాదు.
No.
Check it.
We don't have any information.
He's very smart.
So but how will this work?
This all we have with us.
Home secretary మీకోసం వెయిట్ చేస్తున్నారు. Here is sir.
Hello hello Hello
Sorry to bother you. Hello sir, thanks for coming.
Hello sir. So we have to proceed, it's already late.
Shall we go?
Yes. So one second. Sir, can I have your jacket please?
Jacket?
Yes. Thank you. So if you don't mind, can you wear this please?
Move.
Yeah. Sir. Check. Chitra, please connect.
Mister Phanikumar,
నమస్కారం తమ్ముడు.
Minister of Heavy Industries, right? Simple టర్మ్స్లో me job గురించి అర్థమయ్యేలా చెప్పండి.
చెప్తా తమ్ముడు. న్యూ ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేయడం, ఉన్న ఇండస్ట్రీస్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ ఆ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తూ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి ఇన్కమ్ రైజ్ చేయటం.
వావ్, అంటే రాష్ట్రంలో అర్హత గల గ్రాడ్యుయేట్స్ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనమాట.
అది చెప్పే కదా తమ్ముడు మేము అధికారంలోకి వచ్చింది.
Phanikumar, ఇతనెవరో మీకు తెలుసా?
మా కేశవరావు. ఏమయ్యా, రెండు రోజుల నుంచి వాకింగ్ రావట్లేదండి? Is very big industrialist. ఈయన పేరు మీద చాలా కంపెనీలు ఉన్నాయి.
ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ కేశవరావు, ఎలా ఉన్నావు? కూల్గా ఉండవయ్యా, అన్నీ అవే సర్దుకుంటాయి. ముందు సార్ అడిగిన వాటికి టకాటకా సమాధానాలు చెప్పే.
ఓ, మీ ఇద్దరి మధ్య చాలా మంచి రాప ఉంది.
ర్యాపోనా కెమిస్ట్రీ అన్నా బొంద.
సరే, ఈయన గురించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, చాలా ఆనెస్ట్గా ఆన్సర్ చేయాలి.
మీరు ఏదైనా అడగండి, నేను టకాటకా సమాధానాలు చెప్తాను. తమ్ముడు, ముందు ఆ వెపన్ పక్కన పెట్టు.
ఇతను మొత్తం ఎన్ని కంపెనీస్ ఉన్నాయి?
పదహారు.
ఒక్కొక్క కంపెనీ యాన్యువల్ టర్న్ ఓవర్
సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్లు.
Total man power?
మొన్న వాకింగ్లో కలిసినప్పుడు కేశవరావు నువ్వు చెప్పింది ఎంత? పదకొండు వేల రెండు వందల అరవై ఆరు.
And productivity?
Doing well, running well, earning well.
Wow, అన్ని బలి చెప్పారే, ఎవరు ప్రిపేర్ చేసి పంపించినట్టు. Mister Phanikumar, stand up.
ఈడు స్టోన్ ఏదో మారినట్టుంది.
I said stand up. Move back, back, back. Remove your blazer. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే.
తమ్ముడు, ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ నిజాలే.
మిస్టర్ ఫణికుమార్, ఇప్పటికే నిజం చెప్పు, లేదంటే నీ వైఫ్, నీ డాటరు, న్యూయార్క్లో చదువుతున్న నీ కొడుకు అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది.
తమ్ముడు, నేను చెప్పేవన్నీ నిజాలే. తమ్ముడు తమ్ముడు తమ్ముడు,
God's sake.
నీకు మూడు సెకండ్ టైం ఇస్తున్నాను. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు.
అవన్నీ డొల్ల కంపెనీలే, అతను ఏం చేయకు.
అంటే అవి కేవలం పేపర్ మీద మాత్రమే ఉంటాయి, జస్ట్ సూట్ కేస్ కంపెనీలో, right?
Godse, please listen to me. We can work this out.
Please come.
You have to trust me.
Vaishali,
Keep the gun aside. Keep the gun aside. Godse, please.
Complete honesty maintain చేయాలని కండిషన్ పెట్టుకున్నాం, right?
Yes, yes, that was the condition. But please, you need to understand.
But నువ్వు నాకు అవకాశం ఇచ్చావు, యూజ్ చేసుకోవాలి కదా.
Godse, please, what can I do?
Mister Godse, నేను డీజీపీ భరద్వాజ్, ఇక్కడ లీడ్ చేస్తుంది నేనే.
ఓకే, ప్రస్తుతం నీతో మాట్లాడను, పక్కపో.
మాట్లాడుకుందాం, తొందరపడొద్దు. Don't take advantage of this situation.
సత్యమేవ జయతే అంటారు, ధర్మో రక్షతి రక్షిత అంటారు.
Godse, నాకు ఏం తెలీదు Godse.
All windows are open for you.
కానీ సమాజంలో సత్యం, ధర్మం ఎప్పుడూ స్వయంగా గెలవట్లేదు.
కూర్చొని మాట్లాడుకుందాం.
వాటిని గెలిపించడానికి మనం పోరాటాలు, యుద్ధాలు చేయాలి. మనం గెలిపిస్తేనే గెలుస్తాయి.
Please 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 mister Godse,
ప్రమాణాలు చేసి పదవుల్లోకి వస్తారు,
Please put the gun down.
Godse
సంతకాలు చేసి సర్వీసుల్లోకి వస్తారు, బాధ్యతలు మరుస్తారు, పరితగిస్తారు.
మాట్లాడే రైట్స్ నాకున్నాయి. ఫ్రస్ట్రేషన్లో ఇదంతా చేస్తున్నావు.
Godse, please don't get emotional.
ఎందుకు? ఎందుకు?
You saw what he did? You saw what he did? Sir, happy? ఇప్పుడు జరిగిన దానికి are you happy?
Vaishali, please listen, let me tell you.
Huh, what should I listen to, sir?
నేను చెప్పే అది కాదు, నేను మాట్ నేను మాట్లాడుతున్నా.
Did you listen to me? I was talking.
అరే Vaishali, అది కాదు నేను చెప్
నాకంతా తెలుసు. I know you guys are hiding something, which is why you didn't want me to take his name. Chitra, you asked me to come there. Why? Because these guys wanted me to talk to him. So you should
Rishi, take her out,
I said
let me talk. I
take
get out!
cannot.
her out. బయటకు తీసుకెళ్ళు.
No, sir. I know there's something happening and you guys are not telling me.
ఇక్కడ నుండి ఈ కేసుని నేను హ్యాండిల్ చేస్తా.
వైశాలి, వైశాలి ఆగు, నీతో ఒకసారి మాట్లాడాలి.
I don't want to talk.
Vaishali, please listen to me. Sir, two minutes please come. ఈ కేశవరావు అనేవాడు ఏడు సంవత్సరాల క్రితం ఒక క్వారీలో మామూలు ట్రాక్టర్ డ్రైవర్. ఇప్పుడు వాడు పదహారు కంపెనీలకి C E O and crores of turnover. వాడు ఒక పొలిటీషియన్కి బినామీ అని కూడా అంటారు.
ఇదంతా నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
గాడ్సేని కొన్ని గంటల పాటు హోల్డ్ చేయమని మాత్రమే నాకిచ్చిన బాధ్యత.
గాడ్సే ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? అతని రియల్ నేమ్ ఏంటి? You're late. I've been waiting for you.
Sorry ma'am.
Sorry ma'am. You got what I asked for?
Yes ma'am.
Vaishali, welcome back. I was waiting for you.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు, బట్ ఇక్కడ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను, ఇంక్లూడింగ్ you.
మీ డిఎస్పీని చంపానని అప్సెట్ అయ్యావా?
Don't talk about that.
Like
నువ్వు దేనికి ఇదంతా చేస్తున్నావో ప్రాపర్ రీజన్ నాకు తెలియడం లేదు. ఎంత వైలెంట్గా బిహేవ్ చేస్తున్నావు? సైకలాజికల్గా ఏదైనా ప్రాబ్లమా?
ఏ వైశాలి, ఎందుకు ఈ చెత్తంతా అడుగుతున్నావు? నువ్వేం తెలుసుకోవాలనుకుంటున్నావా అది అడుగు.
ఈ నెగోసియేషన్కి వైశాలినే కావాలని ఎందుకు డిమాండ్ చేశావు? అదే నేనే కావాలని ఎందుకు?
నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నావా?
ఎస్, తెలుసుకోవాలి.
వన్ అవర్లో ఎంపీ అజయ్ సారథి ఇక్కడ ఉంటే నువ్వెందుకు ఎక్కడున్నావో తెలుస్తుంది.
కొత్త నువ్వు ఎవరిని డిమాండ్?
One hour.
मैं पीछे से पकड़ो।
అలా అన్నందుకే రెండు రాష్ట్రాలు గగ్గోలు పెట్టాయి. నువ్వు అదే మాట హిందీలో అన్నావనుకో, దేశం మొత్తం గొల్లుమంటది. అవసరం నాకు? అసలే ఇంట్రాగేషన్లో తల బద్దలైపోయింది. తలపట్టు.
ఎవరు మీరు? లోపలికి ఎవరు రానిచ్చారు?
సార్ని కలవాలి.
సార్ ఎవరిని లోపలికి పంపించద్దన్నారు.
ఏ
ఆగండి.
అదిగో సార్ పిలుస్తున్నారు.
ఎవరైనా ఇలా పంపించండి. ఎవరు మీరు?
Sir, I'm from intelligence.
కూర్చోండి.
సార్, మీరు లైవ్లో మాట్లాడుతున్నప్పుడు పక్కనే ఉన్నా.
ఎందుకు వచ్చారు? అక్కడి నుంచి ఇప్పుడే వచ్చానయ్యా.
అదే సార్, గాడ్సే మీ ఫ్యామిలీ మొత్తాన్ని ట్రాక్ చేస్తున్నాడు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అయితే నేనేం చేయాలి?
మీ నుంచి నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి.
సార్, అజయ్ సారథి ఇప్పుడు ఎక్కడుండొచ్చు?
యాక్చువల్లీ ఇందులో
వన్ సెకండ్, సారీ సార్, చెప్పు.
ఇది మనం అనుకున్న చిన్న మ్యాటర్ ఏం కాదు. ఇందులో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
Tension పడకండి, ఫీల్ కంఫర్టబుల్. అయ్యో, పెద్ద ఆయన ముఖాల మీద కూర్చోబెట్టారా?
మీరు వచ్చి పర్సనల్గా చూడాల్సినంత విషయం కాదు సార్, మేము చూసుకుంటాం.
I will handle it sir.
Okay, ఏంటి ఈరోజు స్పెషల్? మీరందరూ తిన్నారా?
Can I get you breakfast sir?
ఒక పని చేయండి, ఒక గాజు గ్లాసులో ఆవు పాలు తీసుకురండి.
Okay sir.
ఈ షో ఎప్పటి వరకు?
So it will take another five hours.
Five hours? Such long show అన్నమాట.
He's a bit of a tough guy sir.
Tough guy.
Shall we go?
I will take care of it sir. ఈ ఆపరేషన్ పూర్తయ్యే వరకు నేను అక్కడే ఉంటా.
నేను ఇక్కడే ఉంటాను. పాపం, ఎంత బాధ కలిగితే ఒక మనిషి ఇదంతా చేస్తాడు కదా. అతనికి కావాల్సింది ఇచ్చేయండి.
సరే సార్.
సరేనా? వెళ్ళండి వెళ్ళండి.
Sir, I need to know more about Ajay Sarathi.
Sure. He is a nominated M P, సీఎంకి right hand. గాడ్సేకి వాళ్ళకి మధ్య ఉన్న ఇష్యూస్ ఏంటనేది మన నోటీస్కి రాలేదు.